హైదరాబాద్ లో ఓ టీవీ ఛానల్ యాంకర్ ను కిడ్నాప్ చేసిన యువతి త్రిషాను ఉప్పల్ పోలీసులు అరెస్టు చేశారు అతడిని పెళ్లి చేసుకోవాలన్న ఆశతో కిడ్నాప్కు పాల్పడినట్లు పోలీసులు గుర్తించారు ఫిబ్రవరి పదవ తేదీ రాత్రి ఐదుగురు వ్యక్తులు ప్రణవ్ ను కిడ్నాప్ చేసి ఓ గదిలో బంధించారు తనను పెళ్లి చేసుకోవాలంటూ సదరు యువతి యాంకర్ ను ఒత్తిడి చేసింది పదకొండవ తేదీ ఉదయం నిందితురాలి బారి నుంచి తప్పించుకున్న బాధితుడు పోలీసులను ఆశ్రయించి ఫిర్యాదు చేశాడు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టినట్లు పోలీసులు యువతే కిడ్నాప్ చేయించినట్లు గుర్తించారు డిజిటల్ మార్కెటింగ్ బిజినెస్ చేస్తున్న త్రిష మ్యాట్రిమోని సైట్లో ప్రణవ్ ఫోటోలు చూసి ఇష్టపడింది ఎలాగైనా అతన్నే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకొని కిడ్నాప్ చేసి డిమాండ్ చేసింది ఉప్పల్ పోలీసులు నిందితురాల్ని అరెస్టు చేసి కోర్టు ఆదేశాల మేరకు రిమాండ్కు తరలించారు మ్యాట్రిమోని సైట్లో ప్రణవ్ ఫోటోతో చైతన్య రెడ్డి అనే యువకుడు ఆమెతో చాటింగ్ చేసినట్లు పోలీసులు గుర్తించారు పదకొండో తారీఖు రోజు ఉప్పల్ పోలీస్ స్టేషన్ మల్కాజ్ మల్కాజ్గిరి సబ్ డివిజన్లో మనకు ఒక కాంప్లైంట్ రిజిస్టర్ అయింది కిడ్నాప్ కేసు కింద ఉప్పల్ పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది దానిలో మన కాంప్లైనట్ వచ్చి ప్రణవ్ సిస్టా అని అతను ఒక కాంప్లైంట్ చేయడం జరిగింది నేను ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్ మరియు జెమ్ని టీవీలో పార్ట్ టైం యాంకరింగ్ కూడా చేస్తారు అతను సాఫ్ట్వేర్ జాబ్ చేసి లెవెంత్ రోజు ఇంటికి వస్తుంటే అతను కారులో వస్తుంటే మిడ్ నైట్ వన్ ఓ క్లాక్ ఒక నలుగురు వ్యక్తులు వచ్చి ఆయనను కిడ్నాప్ చేసినట్టుగా పోలీస్ స్టేషన్లో కాంప్లైంట్ ఇవ్వడం జరిగింది సో ఆ కిడ్నాప్లో భాగంగా ఆయన వాళ్ళతోటి బార్గెన్ చేసి వాళ్ళతోటి తెలివిగా మాట్లాడి సమూహం ఆయన వాళ్ళ నుండి బయటపడి మనకు పోలీస్ స్టేషన్లో వచ్చి కాంప్లైంట్ ఇవ్వడం జరిగింది కాంప్లైంట్ యొక్క సారాంశం ఏంటంటే దీనిలో ఒక లేడీ కృష్ణ భోగిరెడ్డి కృష్ణ అని ఒక ఈమె డిజిటల్ మార్కెటింగ్ చేస్తుంది హైటెక్ సిటీలో ఆమెకు టూ ఇయర్స్ కింద ఆమె మ్యాట్రిమోనీలో ఒక వ్యక్తి పరిచయం అయ్యాడు ఆయన ప్రొఫైల్ మనకు ఎవరైతే కాంప్లైంట్ ఉన్నాడో ఈ ప్రణవ్ సిస్టా అని అతని ప్రొఫైల్ పెట్టుకున్నాడు ఈయన కొంచెం గుడ్ లుకింగ్ పర్సన్ జెమినీ టీవీలో యాంకరింగ్ ఇట్లా చేస్తాడు సో ఆయన అని అనుకున్నది తర్వాత అతను కాదు అని చెప్పి ఆమెనే ఎవరైతే మన ఈ దీనిలో కిడ్నాపర్ ఎవరైతే ఉన్నదో మన తృష్ణ ఆయననే ఆమెనే ఇతనికి ప్రణవ్కు రీచ్ అయింది రీచ్ అయ్యి మీ యొక్క ప్రొఫైల్ ఎవరో యూజ్ చేస్తున్నారని చెప్పి అతనికి వాట్సాప్ ద్వారా రీచ్ అయ్యి ఆమెకి ఇంటిమేషన్ ఇస్తే ఆయన ఇమీడియట్గా ఆ ప్రణవ్ పోయి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది నా ఫోటోను వేరే వాళ్ళు యూజ్ చేస్తున్నారని చెప్పి సో ఆ ఇష్యూ అంతటితో అయిపోయింది అయిపోయిన తదనంతరం కూడా ఆమె ఇతనికి రీచ్ అయ్యి ఈయనను ఫాలోఅప్ చేయడము ఈయనతోటి స్టాకింగ్ చేయడము స్టాకింగ్ అంటే ఫాలోఅప్ చేయడం వెంబడబడడం చేసింది అంతే అంతతో ఆగకుండా ఆమె ఈయన కార్లో ఒక డివైస్ జిపిఎస్ డివైస్ పెట్టి ఈయన మూమెంట్స్ అన్నీ తెలుసుకుంటూ ఈయన ఎక్కడ పోతున్నాడు ఏందని చెప్పి ఆయనకు ఫోన్ చేసి ఇలా నువ్వు ఇక్కడ ఇక్కడున్నావు అని చెప్పి బెదిరియడం జరిగింది అలాగే ఒకరోజు లెవెంత్ ఫిబ్రవరి రాత్రి ఒంటి గంటకు ఆయన డ్యూటీ నుండి తిరిగి వస్తుంటే ఆయనను హైర్ చేసిన గూన్స్ను పట్టుకొని కిడ్నాప్ చేసి ఆయన ఆమె ఆఫీస్ తీసుకొని పోయి బెదిరియడం జరిగింది దానిపై విచారణ చేసి ఇదంతా నిజమని తేరడంతో ఆయన ఆమె పెట్టిన జీపీఎస్ సిస్టమ్ ఏదైతే యాపిల్ ఎయిర్ ట్యాగ్ మరియు ఆమె ఆ ఎయిర్టాగ్ ద్వారా ఆమెకు మొబైల్కి యాపిల్ ఫోన్కి వస్తున్నటువంటి కనెక్ట్ అయినటువంటి యాపిల్ అది కూడా మనం సీజ్ చేయడం జరిగింది దీనిలో అందులో భాగంగా ఈయన కిడ్నాప్ చేసినప్పుడు ఆయన కొట్టినప్పుడు ఆయనకు ఇయర్ డ్రమ్స్ డ్యామేజ్ అయ్యి హోల్ కూడా జరిగింది వంద సార్లు చెప్తున్నా స్టేషన్ పోదాం అంటే అంటది ఏసీపీ సార్ మాట్లాడితే వాళ్ళ దగ్గర అంటది యాక్చువల్లీ నేను కంప్లైంట్ ఇద్దామని మా ఏరియా పోలీస్ ఇస్తే పైసలు అడిగారు సార్ అంటే మళ్ళీ ఏసీపీ సార్ దగ్గరంటా పైసలు అడిగారు అని ఆయన అడిగాడు ఎవరు ఎవరు అడిగారు పైసలు లేదు సార్ ఎవరు అడిగారు పైసలు ఫ్రాడ్ నా బద్దాలు